Hi viewers, welcome to Telugu Wallet. Prabhas Hanu Raghavapudi cinema teaser ready అవుతుందా? ఎహే ఊరుకోండి మీరు మరీను, షూటింగే మొదలు కాలేదు కానీ టీజర్ ఏంటి చెప్పడానికైనా ఉండాలి అనుకుంటున్నారా? అయితే కానీ ఇదే నిజం. నిజంగా ఫౌజీ టీజర్ రాబోతుంది. దర్శకులను ఓ రేంజ్లో పరుగులు పెట్టిస్తున్నారు రెబల్ స్టార్ prabhas. స్పీడ్ చూసి నిజంగానే ఇటు అభిమానులు అటు ఇండస్ట్రీ కూడా దండాలయ్యా అంటూ పాట పాడుకుంటున్నారు. ఈయన బ్యాలెన్సింగ్ చూస్తున్న తర్వాత ఏ హీరోకైనా సరే కళ్ళు బయర్లు గమ్మాల్సిందే. అయితే వందల కోట్ల బడ్జెట్తో ఏడాదికి ఓ సినిమా విడుదల చేస్తున్నారు prabhas. తాజాగా హను రాఘవపూడి సినిమాపై అద్దరిపోయే అప్డేట్ అయితే ఇచ్చారు. కథ చెప్పి డేట్స్ తీసుకున్నంత ఈజీ కాదు prabhasతో సినిమా చేయడం అంటే. ప్లానింగ్ లేకపోతే కానీ కనీసం prabhas పక్కకు కూడా వెళ్ళలేరు. ఈ స్థాయిలో ఒకేసారి మూడు నాలుగు సినిమాలు బ్యాలెన్స్ చేస్తున్న హీరో మొత్తం ఇండియాలోనే లేరు. అయితే prabhas ఒక్కడికే ఇది సాధ్యమవుతుంది. ఓ సినిమా సెట్స్ పైకి ఉండగానే నెక్స్ట్ రెండు సినిమాల స్క్రిప్ట్స్ అయితే ఫైనలైజ్ చేస్తున్నారు రెబల్ స్టార్ prabhas. ప్రస్తుతం రాజా సాబ్తో బిజీగా ఉన్నారు. ఈ చిత్ర షూటింగ్ అయితే మరికొన్ని రోజుల్లోనే పూర్తి కాబోతుందట. అండ్ ఇది సెట్స్ పై ఉండగానే మధురైలో హను సినిమా అయితే మొదలైపోయింది. ఫస్ట్ షెడ్యూల్లో prabhas లేని సీన్స్ తీస్తున్నారట. పంతొమ్మిది వందల నలభైకి సంబంధించి ఆ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో సుభాష్ చంద్రబోస్ టాపిక్ కూడా ఉండబోతుందట. దసరాకు ఈ సినిమా గ్లిమ్స్ అయితే వస్తున్నట్లుగా తెలుస్తోంది. అండ్ హను రాఘవపూడికి సంబంధించి ఆయన సినిమాకు ఫౌజీ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. రెండో షెడ్యూల్ నుంచి prabhas కూడా ఈ సెట్స్ లో జాయిన్ అవబోతున్నట్లయితే తెలుస్తుంది. అండ్ దాదాపు నాలుగు వందల కోట్లతో మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మిస్తున్నారట. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ నాటికి ఫౌజీ షూట్ అయితే పూర్తి కాబోతుంది. అండ్ ఆ సమయానికి స్పిరిట్ కథతో prabhas కోసం వేచి చూస్తున్నారనమాట సందీప్ వంగ. ఈ లెక్కన వచ్చే ఏడాది కూడా prabhas రెండు సినిమాలతో రెడీగా ఉన్నట్లే తెలుస్తుంది. ఆ సినిమా నాలుగు వందల కోట్లు వసూలు చేసింది, ఈ సినిమా ఐదు వందల కోట్లు వసూలు చేసిందని వింటూ ఉంటాం కదా. కానీ ఓ ఇండియన్ సినిమాకు సింగిల్ లాంగ్వేజ్ లో మొదటిసారి వంద కోట్లు ఎప్పుడు చేయో తెలుసా? అక్కడి నుంచి వంద వంద పెంచుకుంటూ ఇప్పుడు ఆరు వందల కోట్ల రేంజ్ కి అయితే పెరిగిపోయింది. prabhas fans యొక్క అభిమానం ఆ విధంగా ఉంటుంది మరి.